ప్రతి నియోజకవర్గంలో ఒక పారిశ్రామిక పార్కును అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి నారా chandrababu naidu ఎంఎస్ఎం పార్కులను ఏర్పాటు చేస్తున్నారని గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఏపీఐఐసి ఆధ్వర్యంలో గూడూరు మండలం కొమ్మనేటూరు పంచాయతీలో 43.10 ఎకరాలలో ఈ పార్కును ఏర్పాటు చేస్తున్నామన్నారు. మొదటి ఫేజ్ లో 20 ఎకరాలలో 9 కోట్ల 65 లక్షల రూపాయలతో పనులు చేస్తున్నారు. రెండో ఫేజ్ లో 23.10 ఎకరాలలో పనులు మొదలు పెడతామన్నారు. ఇందులో మొత్తం 129 బ్లాక్లను ఏర్పాటు చేస్తున్నారు. దీని వలన చుట్టుపక్కల వారికి ఉపాధి అవకాశం కలుగుతుందని అన్నారు.
కొమ్మనేటూరులో ఈరోజు ఏర్పాటు చేయడం నిజంగా మనందరూ అదృష్టం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే దాదాపు 43 ఎకరాల 10 సెంట్లు ఈ పార్కు ఏర్పాటు చేస్తున్నాం. గతంలోనే ప్రతిపాదనలు ఇక్కడ నుంచి పంపించాం. దానికి అనుగుణంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు కనిగిరిలో పూర్తి అయినటువంటి 4 ఎంఎస్ఎంఈ పార్కుల్ని పూర్తి చేసి, అలాగే దాదాపు 110 ఎంఎస్ఎంఈ పార్కులు శంకుస్థాపనకి ఈరోజు ఆయన వచ్చున్నారు. మీరు చూస్తున్నారు, మన ముఖ్యమంత్రి గారు కూడా ఈ పార్కుల పైన కూడా ఇస్తున్న ప్రసంగాన్ని కూడా మీరు కూడా చూస్తున్నారు. ఇప్పుడే మన ఆర్డీఓ గారు చెప్పారు, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమ అంటే ఎంఎస్ఎంఈ అంటే నిజంగా సంతోషం చెప్పడం అంటే మనకు కూడా తెలియదు. ఎంఎస్ఎంఈ అంటున్నారు అందరూ, కానీ ఎంఎస్ఎంఈ అంటే ఏంది అనేది కూడా మీకు మన ఆర్డీఓ గారు ముందుగానే మీకు చెప్పినందుకు మా ఆర్డీఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఫస్ట్ విడతలో దాదాపు ఇక్కడ 20 ఎకరాలతో ఈ యొక్క కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. దాదాపు 9 కోట్ల 65 లక్షలతో ఫస్ట్ విడత స్టార్ట్ అవుతుంది. మొత్తం దీని వాల్యూ వచ్చేందంటే దాదాపు 129 కోట్లు. ఈ కొమ్మనేటూరులో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈ పార్క్కి విలువ వచ్చి 129 కోట్లు. ఫస్ట్ విడతగా దాదాపు 9 కోట్ల 65 లక్షలతో ఇది స్టార్ట్ అవుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే మనకందరికి కూడా చాలా అదృష్టం, ఇప్పుడే చెప్పారు, దాదాపు ఫస్ట్ ఫేజ్లో 20 ఎకరాల పనులు చేపట్టి సెకండ్ ఫేజ్లో మిగతా 23 ఎకరాల 10 సెంట్ల పనులు పూర్తి చేసేదానికి అధికారులు ఏపీఐఐసి వాళ్ళు సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అలాగే మన ముఖ్యమంత్రి మన నాయకుడు నారా chandrababu naidu గారు చెప్పినట్టు ప్రతి నియోజకవర్గం కూడా ఇలాంటివి ఒక్కొక్క పార్కులు ఏర్పాటు చేయాలనే ఉద్దేశం. దానికి కారణం ఏంటంటే ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేసి చెప్తా అని చెప్పాడు బాబు గారు. దానికి అనుగుణంగా ఈ పార్కులు ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారని చెప్పి కూడా ఒకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అలాగే ముఖ్యంగా ఈ రాష్ట్రంలో దాదాపు 45 నియోజకవర్గాల్లో ఈరోజు ఎంఎస్ఎంఈ పార్కులు ఈరోజు ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో శంకుస్థాపన కార్యక్రమాన్ని అధికారులు ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి విషయం ఏంటంటే ఈ యొక్క సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమల పరిస్థితి ఏంటంటే దాదాపు 15 ఎకరాల లోపు ఉంటే వాటిని సూక్ష్మ పరిశ్రమలు అంటారు. 10 నుంచి 110 ఎకరాల లోపు ఉంటే వాటిని చిన్న మధ్య తరహా పరిశ్రమలు అంటారు. అలాగే 100 నుంచి 1000 ఎకరాల వరకు ఉంటే అవి భారీ పరిశ్రమలు లెక్కకు వస్తాయి. అలాగే 1000 నుంచి ఎక్కువగా ఉన్న వాటిని మెగా పరిశ్రమలను కూడా చెప్పేదానికి ఈరోజు అందరూ కూడా సంతోషిస్తున్నాం. ఎందుకంటే గతంలో